హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు అయితే నేను రిషి హ్యాండ్లూమ్స్లో అయితే ఉన్నానండి. లాస్ట్ వీక్ కూడా మీకు ఇక్కడ నుంచి చీరలు అయితే చూపించాను కదా. ఇంక ఇప్పుడు పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోయాయి కాబట్టి కార్తీక మాసం స్పెషల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇక పెళ్ళిళ్ళు అంటే ఓన్లీ బ్రైడల్ శారీసే తీసుకోం కదా, చాలా అకేషన్స్ ఉంటాయి. వాటన్నిటికీ తగ్గట్టుగా చాలా రకాల శారీస్ అనేవి మనకి అవసరం పడతాయి. ఇక్కడ రిషి హ్యాండ్లూమ్స్లో ఏంటంటే ఇలా లైట్ వెయిట్ చీరల నుంచి, ఉప్పాడలో లైట్ వెయిట్ వచ్చాయండి. లైట్ వెయిట్ పట్టు చీరల నుంచి బ్రైడల్స్ వరకు అన్నీ ఉన్నాయి. ఈసారి ఎక్కువ లైట్ వెయిట్ మీద ఎక్కువ ఫోకస్ అయితే చేద్దాం. ఇక వీవర్ ప్రైస్కే మీరు తీసేసుకోవచ్చు. బయటతో పోలిస్తే ఇక్కడ 1000 to 1500 rupees, 2000 rupees difference అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకా మీకు ఆన్లైన్లో తీసేసుకోవచ్చు, ఆఫ్లైన్లో స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. స్టోర్ అయితే బాగంబర్పేటలో ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ ఉంటాయి. డిస్క్రిప్షన్ అయితే ఒకసారి చెక్ చేసేయండి. ఈసారి ఇంకా లైట్ వెయిట్ పట్టు చీరల నుంచి అండ్ మంగళగిరి శారీస్ ఉన్నాయి. అలాగే హ్యాండ్లూమ్ శారీస్ కూడా, పెద్దవాళ్ళకి అవసరం అయ్యే హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఈ వీడియోలో మీకైతే షేర్ చేసేస్తాను. సో ఇంకా డీటెయిల్స్ చెప్పేశాను కదా, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనము లైట్ వెయిట్స్ అనుకున్నాం కదా, ఇప్పుడు ఇవి
999 అక్క.
జస్ట్ 999 మాత్రమే.
అవునక్క. ఇది ఏంటంటే శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, మనకి టూ సైడ్ కడ్డీ బార్డర్ వస్తుంది.
అంటే ఇవి ఓకే,
పళ్ళు బ్లౌజ్ కూడా ప్లెయినే వస్తుంది కాంట్రాస్ట్లో. ఇది వచ్చేసి జస్ట్ మనకి 999,
999లో అసలు చీరంతా ప్లెయిన్,
ఫ్రీ షిప్పింగ్, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ కూడా చూడండి.
ఇవన్నీ.
కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
అవునక్క,
అయితే మనకి పళ్ళు బ్లౌజ్ అనేది ఎక్కువ మటుకి గ్రీనే ఇచ్చారు కదా,
మొత్తం గ్రీనే అక్క, అన్ని కలర్స్కి గ్రీనే, గ్రీనే వస్తుంది.
కామన్ గ్రీన్ అంటే గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్, ఇంకా అన్నిటికీ ప్లెయిన్ ఉంటాయి.
అవునక్క,
ఈ విధంగా కడీ బార్డర్ అయితే ఇస్తాయి.
అంతే.
ఉప్పాడ స్టైల్ కదా ఇవి మనకి చీరలు అయితే.
అవునక్క, ఇట్లా వస్తాయి. ఇవైతే మనకు పోచంపల్లి ప్రింట్ వస్తుంది.
నెక్స్ట్ వెరైటీ ఇంకా అంటే మీకు లైట్ వెయిట్లో ఇందాక బడ్జెట్లో చూపించారు కదా, అట్లా ఆ రేంజ్.
ఇది పళ్ళు ఇలా వస్తుంది అక్క. ఈ బ్లౌజు
ఇది బ్లౌజ్.
ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది.
ఈ చీర
అయితే ఈ శారీ వచ్చేసి మనకి 3500 ఒక్క చీర ప్రైస్ వచ్చి, అయితే ఇప్పుడు 5000కి 2 ఇస్తున్నాం,
ఓహో 3,500కి సేల్ చేసేటువంటి చీర అండి. 5000కి 2 శారీస్ ఇస్తున్నారు.
2 శారీస్.
ఓకే, ప్రతి చీర డిజైన్ వీవింగ్ స్టైల్ అనేది వేరుగానే ఉంటుంది.
అవునక్క,
ఇవి బాగా రన్నింగ్ ప్యాటర్న్స్ అండి. ఏంటంటే ఇందులో కొన్ని ఇక్కత్ సెల్ఫ్ వీవింగ్ వస్తాయి, ఆ తర్వాత జరీ వీవింగ్ అనేది ఉంటుంది అనమాట. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది, కడీ బార్డర్స్ ఉంటాయి.
కలర్స్ కూడా మనకి మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి.
ఫ్రీ షిప్పింగ్ ఏ చీర అయినా.
ఫ్రీ షిప్పింగ్ అక్క.
చూడండి, అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నారు. మీరు ఇంకా ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోవటం.
కలర్స్ అయితే అన్ని కొత్త కలర్స్, కొత్త కాంబినేషన్సే ఉన్నాయి.
బాగున్నాయి. అవును, మెహందీ కలర్, కల్నేతలో అండి, కనకాంబరం కలర్ అన్నమాట. చాలా ఉంటాయి శారీస్, అంటే డిజైన్స్ చాలానే ఉంటాయి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ కాటన్లో అక్క. పళ్ళు కూడా మనకి డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా బుటా వస్తుంది.
బాగుంది చీర.
ఈ బుటా కూడా మనకి హ్యాండ్తో తిప్పిన బుటా వస్తుంది, లాకింగ్ బుట్ట.
ఆహాహా. చాలా బాగుంది చూసారా, bottle green.
ఇవైతే మార్కెట్లో మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే 3000 అలా ఉన్నాయక్క. మనమైతే జస్ట్ 1750కి ఇస్తున్నాం.
1750, 1750 రూపీస్ అండి ఈ చీరలు.
50.
అసలు ఆ స్టైల్ కూడా ట్రెడిషనల్గా గ్యాప్ బార్డర్ ఇవ్వడము. ఇది టెంపుల్ వీవింగ్ బార్డర్, కొంచెం చిన్న బార్డర్, ఈక్వల్ బార్డరే కదా రెండు వైపులా ఈక్వల్.
అవునక్క.
కొన్నిటికి గంగా జమున స్టైల్ ఇచ్చినట్టున్నారు ఒక 2-3 పీసెస్కి, మిగతావైతే సేమ్ అట్లా. కానీ ఈ స్టైల్ బాగుంది, గ్యాప్ బార్డర్ ఇవ్వడం అనేది చాలా బాగుందండి. 1750 rupees, pure handloom sari.
Colour combinations కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయి.
చూసారా ఎన్ని ఉన్నాయో. ఇది కంచి బార్డర్ అనమాట. ఏదైనా కూడా సేమ్ ప్రైస్లోనే తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది చీర.
అన్ని కలర్స్ చాలా బాగున్నాయి, కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. జస్ట్ 1750 అక్క, ఫ్రీ షిప్పింగ్.
1750.
అంతే అక్క. ఇది వచ్చి బనారస్ అక్క.
బనారస్ శారీ అండి. ఇంకా చిన్న ఫంక్షన్స్కో
ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజు. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా బుటానే వస్తుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది అక్క, క్రేప్ లాగా ఉంటుంది.
చిన్నగా
కాస్ట్ అయితే బయట 2000 అలా ఉంది, మన దగ్గర అయితే జస్ట్ 1350 రూపీస్ మాత్రమే.
చిన్న 1350 రూపీస్ అండి. చిన్న రుద్రాక్ష బూటా ఇచ్చారు, అది కూడా బార్డర్ దగ్గర ఎక్కువ ఇచ్చి తర్వాత గ్యాప్ ఇస్తూ ఇచ్చారనమాట. ఆనియన్ పింక్ కూడా బాగుంది చూడండి షేడ్.
Dark pink, light pink.
ఇందులో 5 కలర్స్ వచ్చాయి అక్క.
1350.
నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడలోనే లైట్ వెయిట్. ఇవి బయట అయితే 4500 అలా ఉంటాయి అక్క.
వాడా
మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ప్రజెంట్ జస్ట్ 2500 రూపీస్ మాత్రమే.
కలర్ చాలా చాలా బాగున్నాయి చూసారా, 2500 రూపీస్. ఇందులో కూడా అండి ఒక్కొక్క చీరకి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. మీకు ఏ కలర్ నచ్చుతుంది, ఏ డిజైన్ నచ్చుతుంది ఒక్కసారి చూడండి. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే ఏంటంటే ఇక్కడ స్టోర్కి విజిట్ చేసినప్పుడు కూడా ఈజీ అయిపోతుంది అనమాట. బాగంబర్పేటలో ఉంటుందండి రిషి హ్యాండ్లూమ్స్ స్టోర్. ఇది కూడా బాగుంది చూడండి, లైట్ కనకాంబరం, దానికి గ్రీన్ మ్యాచింగ్ పళ్ళు బ్లౌజ్. ఈ లైట్ వెయిట్ చీరలు ఏంటంటే ఏదైనా గృహప్రవేశాలు, వ్రతాలు, పూజలు ఏది ఉన్నా కూడా అండి, ఒక డే అంతా ఎక్కువసేపు ఉండాలి అనుకున్నప్పుడు ట్రెడిషనల్ లుక్ ఇవ్వడంతో పాటుగా చాలా కంఫర్ట్గా ఉంటాయి. అందులోనూ తక్కువ ప్రైస్లో గ్రాండ్ లుక్తో వచ్చినటువంటి చీరలు.
మార్కెట్లో అయితే 4-5 ఈజీగా సేల్ చేస్తున్నారు.
అదే ఇక్కడ తీసుకుంటే 2500లో వచ్చేస్తాయి. పైగా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు.
ఇవి అక్క. నెక్స్ట్ వచ్చేసి ఇవి కంచిపట్టులో కొత్తగా వచ్చాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. మనకు ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
పైన బార్డర్ లేదా? పైన వైపు
లేదక్క.
పైన వితౌట్ బార్డర్ అండి, కింద వైపు మాత్రమే వన్ సైడ్ బార్డర్ ఉన్న చీర.
ఇవి ఇప్పుడు ఈ ఉప్పాడ శారీస్ ఉన్నాయి కదక్క, ఇవి సింగిల్ వార్పు. ఇదేంటంటే మనకు 1.5 వార్పు వస్తుంది.
ఆహా, 1.5 వార్పు.
ఇవన్నీ ఇందులో డిజైన్స్ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
అయితే ఇందులో ప్రతిదీ అట్లా వన్ సైడ్ బార్డర్ అయినా లేదంటే ఏమైనా కొన్నింటికి?
కొన్ని వేరే ఉంటాయి అక్క.
ఓకే ఓకే.
ఇగో ఇట్లా ఉంటాయి కొన్ని. ఇది బోర్డరు. కొన్ని లేవు, కొన్ని ఉన్నాయి. అంటే కొంచెం టూ టూ ఇట్లా ఉంటాయి, 2 ఫింగర్స్ అంతే.
కొన్ని అదే 1 ఇంచ్ జరీ బార్డర్ అట్లా.
ఇవన్నీ ఇట్లా. ఇవి వచ్చేసి మార్కెట్లో ఇప్పుడు మనకి 1.5 వార్ప్ కాబట్టి కొంచెం వన్ సింగిల్ వార్ప్కి దీనికి తేడా ఉంటుంది అక్క. ఇది వచ్చేసి మనకి 3,500కి వస్తుంది, మార్కెట్లో అయితే 4,500 ఉంది.
3500 ఇవి. ఇందులో కూడా అంతే అండి, స్మాల్ బూటా దగ్గర నుంచి ఫ్లవర్ బూటా వరకు అన్నీ ఉన్నాయి. చీర డిజైన్ ఇందాక చెప్పినట్టుగా వన్ సైడ్ కొంచెం జరీ బార్డర్ రావచ్చు, ప్లెయిన్ ఉండొచ్చు అట్లా అనమాట. ఇంకా మీరు క్లియర్గా ఈ ప్యాటర్న్కి అదే
ఇప్పుడు ఇదైతే 2 సైడ్స్ సేమ్ ఉంటుంది. ఇట్లా కంచి గట్టి కడ్డీ బార్డర్ వస్తుంది.
సో మీకు వీటికి సంబంధించి పిక్స్ కావాలన్నా లేదంటే వీడియో కాల్లో మీరు చూసుకుంటాము అనుకున్నా కూడా ఆ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఇంకోటి ఏంటంటే ఇది మనకి ఇది కాటన్ ఇందాక చూపించాం కదక్క, అందులో ఇవి కొంచెము మనకి థ్రెడ్ బూటా వస్తుంది.
హ్యాండ్లూమ్.
ఇది కూడా మనకి హ్యాండ్ మేడ్ బూటానే వస్తుంది, థ్రెడ్ బూటా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, లైన్స్ వస్తుంది.
ఆహా. వైట్.
కాస్ట్ తగ్గిపోతుంది దానికి దీనికి. ఇది వచ్చేసి 1250 రూపీస్ మాత్రమే.
ఆహా. 1250 ఇవి.
అదేంటంటే మనకి పళ్ళు ఇందాక వచ్చింది కదా,
జరీది అనేది ఎక్కువ ఉంది, ప్లస్ జరీ బూటా ఉంది దాంట్లో.
జరీ బూటా ఉంది కాబట్టి ఆ ప్రైజు. ఇవైతే 1250.
ఈ లైట్ బ్లూ చూడండి,
ఇందులో ఇవన్నీ కలర్స్.
ఏంటి గంగా జమున బార్డర్ ఇచ్చారు ఆ చీరకి. ఈ ఎల్లో కూడా బాగుంది. 1250 అండి వీటి కాస్ట్. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్. ఇంకా పెద్దవాళ్ళకి ఏమైనా అట్లా కావాలన్నా మీరు ట్రై చేయొచ్చు, తీసుకోవచ్చు. ఆఫ్ వైట్లో టెంపుల్ వీవింగ్ బార్డర్, ఇది గ్యాప్ బార్డర్ ఇచ్చారు.
అవునక్క, బార్డర్స్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
అంటే ఇందులో బార్డర్స్కి మాత్రమే జరీ వీవింగ్ తీసుకున్నారండి. మధ్యలో ఇచ్చిన బూటా అంతా కూడా థ్రెడ్ వీవింగ్తోనే వచ్చింది. ఈ బూటా కూడా కొద్దిగా కొత్తగా తీసుకున్నారు. విత్ బ్లౌజ్ అయినా ఇవన్నీ?
అవన్నీ విత్ బ్లౌజ్ అక్క ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి కంచిలో లైట్ వెయిట్లో మనకి బ్రోకెట్ స్టైల్ అక్క ఇవి.
ఓకే. కలర్ డిఫరెంట్గా ఉంది చాలా.
లైట్ వెయిట్లో మనకి బ్రోకెట్ స్టైల్, ఇలా 1 మీటర్ పళ్ళు, శారీ మొత్తం డిజైన్ వస్తుంది, బార్డర్ కూడా వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్లో ప్లెయిన్.
ఓకే.
ఇవి మార్కెట్లో అయితే 5500 ఉన్నాయి అక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 3999.
3999 అంటే 4.
అవునక్క.
3999 రూపీస్ అండి. ఇందులో కాంబినేషన్స్ అన్నీ కూడా కొంచెం కొత్తగా కల్నేత షేడ్లో తీసుకున్నారు. అందులోనూ ఇట్లా బ్రొకేట్ స్టైల్ ఇచ్చారు కదా, కొత్తగా కనబడుతున్నాయి డిజైన్ పరంగా చూస్తే. గ్రే కలర్, ఇందాక డార్క్ గ్రే చూసాము, ఇది కొద్దిగా లైట్ కలర్ అన్నమాట. ఈ చీర చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
పీచ్ కలర్ ఇది, గ్రీన్, 3999.
ఇంకొక వెరైటీ చూద్దామండి.
ఇది కంచి బార్డర్ అక్క, లైట్ వెయిట్లో డబల్ బార్డర్, డబల్ వార్పు వస్తుంది ఇది క్లాత్. ఇలా 1 మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి బుటా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది అక్క.
ఇవి మార్కెట్లో 6500, 7000 అలా ఉంది అక్క. మనమైతే బెస్ట్ ప్రైస్ ఓన్లీ 5500కే ఇస్తున్నాము. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి, నేను అన్ని చూపిస్తాను ఇప్పుడు. ఇవన్నీ ఇది మజంతా బ్లాక్ కలర్. బ్లాక్ అంటే బ్లాక్ కాదు, coffee, dark coffee.
అదే Dark coffee brown.
ఇవన్నీ కలర్స్, కొత్త కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. జస్ట్ 5500 రూపీస్ మాత్రమే.
విన్నారు కదా, 5500 రూపీస్ అండి. ఇందులో ఎన్ని డిజైన్స్ వచ్చాయో చూడండి. ఇందులో కూడా ఇందాక అనుకున్నట్టుగా చిన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళకి ఆ వెరైటీస్ వచ్చాయండి. మీడియం బార్డర్లో కూడా చాలానే ఉన్నాయి.
ఇవన్నీ అక్క. ఇది వచ్చేసి కంచిపట్టులో మనకు 1.5 వరకు వస్తుంది. ఇది మార్కెట్లో ప్రైస్ అయితే 5000, 4500 అలా ఉంది.
1.5.
మనం ఇచ్చే బెస్ట్ అయితే జస్ట్ 2999. ఇలా 1 మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం డిజైన్ వస్తుంది.
ఆహా, 2999.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా బ్రొకేట్ అండి.
బ్రొకెట్ వస్తుంది.
ఒక్కసారి ఇట్లా చీర కొంచెం ఇంకా క్లియర్గా కనబడుతుంది. ఇలా చూడండి, ఇట్లా ఫుల్ బ్రొకేట్లో కొంచెం పేస్టల్ షేడ్సే వచ్చాయి.
క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, మనకి లైట్ వెయిట్లో వస్తుంది అక్క. డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ వచ్చాయి. ఇవి శాంపిల్ మాత్రమే చూపిస్తున్నా, ఇంకా ఉన్నాయి.
బాగుంది చూడండి. ఇందాక గోల్డెన్ కలర్ చూసాము, ఇది లైట్ పింక్, ఇది చూడండి సీ గ్రీన్. ఆ కలర్ మ్యాచింగ్ అయితే అచ్చం అంటే ప్యూర్లో తీసుకుంటున్నాం కదా అలాంటి కలర్ కాంబినేషన్లోనే వచ్చింది.
Baby pink.
2999.
అవునక్క,
ఈ డిజైన్ కూడా గ్రాండ్గా ఉంది చూసారా. లావెండర్లో చాలా గ్రాండ్గా.
లావెండర్ విత్ రెడ్ కలర్. ఇవన్నీ అక్క ఇంకా నేను చూపిస్తాను, ఫొటోస్ పంపిస్తాను, శాంపిల్ మాత్రమే అవి. ఇది వచ్చేసి మంగళగిరి అక్క.
మంగళగిరి.
ఇది పళ్ళు వచ్చేసి లైన్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా లైన్స్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఇలా చెక్స్ వస్తుంది. అంటే ఇందులో ప్లెయిన్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, లైన్స్ అట్లా ఉన్నాయి. బట్ ఏదైనా కూడా మనకి ఇప్పుడు మార్కెట్లో అయితే 25 ఉంది. మనమైతే జస్ట్ 2000, సారీ, 1600కి ఇస్తున్నాం అక్క.
1600.
మార్కెట్లో 25 ఉంది.
ఆహా.
మనమైతే జస్ట్ 1600కి ఇస్తున్నాం.
ఓకే. రెడ్ అండ్ గ్రీన్ చూసాం కదా, చెక్స్ ప్యాటర్న్ ప్లెయిన్ ఉంటే ప్లెయిన్ అన్నీ వస్తాయని చెప్పారండి.
సేమ్ వస్తాయి అక్క. ఇట్లా పోచంపల్లి బార్డర్ కూడా వస్తుంది.
బాగుంది చూసారా?
మీకు ఏదైనా కూడా సేమ్ కాస్టే పడుతుంది. మార్కెట్లో అయితే మనకి పక్కా 25 అయితే సేల్ చేస్తున్నారు.
ఇంకా క్లియర్గా ఏమైనా మీరు వీడియో కాల్లో చూసుకోవాలన్నా కూడా ఆ ఫెసిలిటీ అయితే ఇస్తారండి.
ఇంకా ఇట్లా కలర్స్ అన్నీ ఉన్నాయి అక్క. ఇవన్నీ.
ఇవి. సో చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు వెరైటీస్ అన్నీ కూడా. లైట్ వెయిట్లో లేదంటే ప్యూర్ హ్యాండ్లూమ్స్లో కావాలన్నా, ఈ విధంగా మంగళగిరి చీరలు కావాలన్నా కూడా ఏవైనా అండి, మీరు చక్కగా బయటకన్నా తక్కువ ప్రైస్లో కొనడానికి ఉంటుంది మన ఋషి హ్యాండ్లూమ్స్లో. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.